హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు capsicum, కోడిగుడ్డు, బఠానీ ఈ 3 ఐటమ్స్ వేసి కర్రీ చేశాను. టేస్ట్ చాలా బాగుంది. ఎక్కువగా మసాలా వేయలేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేవు, నార్మల్గా చేసుకునే కర్రీలానే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం డబుల్ ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఇంట్లో ఉన్న ఈజీ ఇంగ్రీడియంట్స్ తోటి మనం టేస్టీ కర్రీస్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు నా వీడియోలో చూసేద్దాము. నా కర్రీ అయితే అద్దరిపోయింది. మీకు నచ్చిందా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, కర్రీ కలర్ చూస్తేనే కలర్ఫుల్గా ఉంది కదా. నేనైతే రైస్లోకే చేశాను, చపాతీలో తిన్నా అద్దరిపోతుంది. ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము, వచ్చేయండి వీడియోలోకి. ఇదిగోండి, ఉల్లిపాయలు 3, టొమాటో 5, capsicum 2, 3 పచ్చిమిర్చి పోతాయి. తీసుకొని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చిన్న చిన్న పీసెస్ చేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది, త్వరగా మగ్గుతుంది కూడా. ట్రై చేయండి ఇలాగ ఒక్కసారి. ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి కళాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ ఒక 4 స్పూన్స్ సరిపోతుంది ఈ కర్రీకి. చిన్న స్పూన్తోనే 4 స్పూన్స్ అంత సరిపోతుంది. మీరు కాస్త ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసేసుకుందాము. ముందుగా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. దీనిలోనే ఇవి లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను వేసేసుకుందాము. నేను ఆయిల్ వేసిన వెంటనే అవి వెయ్యను, అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఎందుకంటే అవి ముందే ఎక్కువగా ఫ్రై అయిపోతే తిన్నట్టు అనిపించదు, మరీ నల్లగా మాడిపోయినట్టు అనిపిస్తాయి కాబట్టి నేను ముందుగా వెయ్యను. మ్యాక్సిమం ఉల్లిపాయలు వేసాకే వేస్తానన్నమాట. మీరు ఎలా వేస్తారో కర్రీలో నాకు కామెంట్స్లో పెట్టండి. ఉల్లిపాయలతో పాటు తాలింపు గింజలు, జీలకర్ర కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా చక్కగా మిక్స్ చేసుకుంటూ దగ్గరే ఉండి 5 మినిట్స్లో కలర్ మారిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ అల్లం పేస్ట్ ఒక పావు స్పూన్ అంత వేస్తున్నాను. మనం చేస్తున్న కొంచెం కర్రీకి పావు స్పూన్ అంత అల్లం పేస్ట్ సరిపోతుంది. వేసేసుకొని పచ్చివాసన పోయేంతసేపు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. 3 మినిట్స్లో దగ్గరే ఉండి ఫ్రై చేస్తే ఈజీగానే ఫ్రై అయిపోతుంది.
ఇప్పుడు టొమాటోస్ వేసుకుందాం. ముందుగా టొమాటోస్ కాస్త మగ్గిన తర్వాత capsicum మాత్రం ముందే వేయొద్దు, ఎందుకంటే అవి మళ్ళీ పేస్ట్లా అయిపోతే మనకి తిన్నట్టు అనిపించదు. అందుకని చెప్పి టొమాటో వేసేసుకొని అవి కాస్త మగ్గేంత వరకు లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టి 10 మినిట్స్ మగ్గించుకుందాము. ఈజీగానే మగ్గిపోతాయి టొమాటోస్ అయితే 10 మినిట్స్లో. మీకు చూపిస్తాను టెక్స్చరు. మూత పెట్టేసుకొని 10 మినిట్స్లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోండి. 10 మినిట్స్కి ఇప్పుడు చూద్దాము, టెక్స్చర్ చూపిస్తాను చూడండి. చక్కగా మగ్గాయి కదా, ఇంకొక 20% మగ్గాలి. ఇప్పుడు మనం capsicum వేసాక అది కూడా మగ్గిపోతుంది, చూపిస్తాను. ఇదిగోండి capsicum, పచ్చిమిర్చి ఈ రెండు ఇప్పుడే వేసేసుకున్నాను. పచ్చిమిర్చి capsicum ఒకేసారి చూడండి, రెండు గ్రీన్ కలర్లో ఉన్నవి ఒకేసారి కళాయిలో పడితే అవి కూడా హ్యాపీగా ఉన్నట్టు. మనకి వంటలు చేసేటప్పుడు కొన్ని కొన్ని వాటి టెక్స్చర్ చూస్తుంటే మనకి ఇలా ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి కదా. నేనైతే ఇలా ఫీల్ అవుతూనే చేస్తాను వంట అయితే. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో చెప్పండి. చూడండి రెండు వేసేసాము, చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా ఈ టైంలో పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకుందాము. పసుపు సాల్ట్ వేయలేదు కదా, పసుపుతో పాటు సాల్ట్ కూడా వేసుకుందాము. ఒక 5 మినిట్స్ ఆగి మూత పెట్టుకొని 5 మినిట్స్ మగ్గించాను. టెక్స్చర్ అయితే ఇలా ఉంది. ఇంకా నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు వేద్దాము. వేసుకొని పావు స్పూన్ సరిపోతుంది, పసుపు ఎక్కువగా అవసరం లేదు. దాంతోపాటు సాల్ట్ కూడా వేసుకుందాము, ఒక 1 స్పూన్ సరిపోతుంది. ఒకవేళ కర్రీలో సరిపోకపోతే ఇంకొక స్పూన్ మిక్స్ చేసుకుందాము. ఇదిగోండి 1 స్పూన్ వేసి చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని బఠానీస్ కూడా వేసేసాను. బఠానీస్ కూడా వేసుకొని మూత పెట్టి మన వెజ్జీస్తో పాటు అవి కూడా నేను ముందే ఉడికించి పెట్టుకున్నాను. ఆ ఉడికించి పెట్టుకున్న బఠానీస్ వేసాను. ఇక వెజ్జీస్తో పాటు అవి కూడా ఇంకాస్త కర్రీ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి కాబట్టి వేసేసాను అనమాట. వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లోనే 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. 10 మినిట్స్లో మన capsicum, బఠానీ చక్కగా మగ్గుతుంది. పచ్చిమిర్చి ఈజీగానే మగ్గిపోతుంది కదా. ఇదిగోండి ఆయిల్ కాస్త పైకి తేలుతుంది కదా. ఈ టైంలో మనం కారం వేసుకోవాలి. కారం ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకుంటేనే మన కర్రీ సూపర్గా వస్తుంది. ఫస్ట్లో వేసామంటే వెజ్జీస్ మగ్గవు, అందులో అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే నేను ఎప్పుడైనా సరే కారం లాస్ట్లోనే వేసుకుంటాను. మీరు ఎలా వేస్తారో కామెంట్స్లో చెప్పండి. నా కర్రీ అయితే సూపర్గా వస్తుంది ఎప్పుడు చేసినా ఎలా చేసినా ఏ కర్రీ అయినా సరే. ఎందుకంటే నేను ఇంట్రెస్ట్తో చేస్తాను. నాకు చేసుకొని చక్కగా తినడం అంటే ఇష్టం. ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ఇంకా కారంతో పాటు ధనియాల పొడి 1 స్పూన్ అంత వేసుకున్నాను. చిన్న స్పూన్తో 1 స్పూను, పెద్ద స్పూన్ అయితే హాఫ్ స్పూను సరిపోతుంది. వేసుకొని చక్కగా మిక్స్ చేసి 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. కారం పచ్చివాసన పోతుంది. ఆ తర్వాత నేను 4 ఎగ్స్ ముందే ఉడికించి పక్కన పెట్టుకున్నాను. మూత పెట్టి 5 మినిట్స్కి ఇదిగోండి ఇలా ఉంది కర్రీ టెక్స్చర్ అయితే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇంకా ఒక్క టీ గ్లాస్ వాటర్ మాత్రమే వేసాను, ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే కాస్త లూజ్గా ఉండాలని చెప్పి ఎగ్స్ కూడా వేసేసుకున్నాను. ఇగుర్లా ఉండాలంటే మీరు అలానే ఉంచేసుకోండి, వాటర్ అవసరం లేదు. ఒక్క టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే మనం వేసిన మసాలాసు, ఉప్పు కారాలు అంతా ఎగ్గుకి పట్టాలని చెప్పి వేసాను. ఇంకా ఒక్కసారి ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే మన టేస్టీ టేస్టీ capsicum బఠానీ ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. మీకు నచ్చిందా? సాల్ట్ చెక్ చేశాను, సరిపోలేదు. మీకు మీరు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు కాబట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందే వేసుకునేటప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచేసుకోండి. ఇంకా 5 మినిట్స్ తర్వాత మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు తెలుసు కదా. Last ingredient, healthy ingredient, tasty ingredient అదేంటో మీకు తెలిసిన విషయమే, కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు 5 మినిట్స్ అయిపోయింది. చూడండి కర్రీ ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. ఆయిల్ పైకి వచ్చేసింది, వాటర్ కూడా దగ్గర పడిపోయింది. ఈ టైంలో కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. వేడి వేడి అన్నంతో అయినా చపాతీతో అయినా ఎలా వీలుంటే అలా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నా కర్రీ అయితే సూపర్గా ఉంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. హెల్దీగా వండుకోండి, తినండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్, కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లాస్ట్ టెక్స్చర్ చూపిస్తున్నాను కలర్ఫుల్ కర్రీ కోసం. ఇదిగోండి ఎగ్స్ చూడండి, నోట్లో వేసుకొని మింగేయాలనిపిస్తుంది కదా. అయితే త్వరగా చేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి, తినండి. ఎగ్ అయితే చాలా బాగుంది కదా, ఎగ్తో పాటు దానిలో ఉన్న కర్రీ కూడా అద్దిరిపోతుంది. ఓకేనా friends, bye, take care, thank you for watching friends. Bye bye friends.